ఆలయాల వద్ద అమ్మే నల్ల దారాలను ధరించడంలో అర్థం ఏమిటి? ఆలయాల వద్ద అమ్మే నల్ల దారాలు ధరించడంకు పలు ఆధ్యాత్మిక మరియు సాంస్కృతిక కారణాలు ఉన్నాయి. ప్రధానంగా ఒకటి, దుష్ట శక్తుల నుండి రక్షణ. నల్ల రంగు దుర్మార్గుల శక్తులను దూరం చేసేందుకు మరియు దృష్టి దోషం నుండి రక్షించేందుకు ఉపయోగిస్తారని విశ్వాసం. రెండు, శక్తి స్థిరీకరణ. ఇది ఒక రీతిగా శరీరంలో శక్తిని సమతుల్యం చేయడంలో సహాయపడుతుందని భావిస్తారు. మూడు, ఆవరణ చిహ్నం. భక్తుల భక్తిని, భయం లేని మనసును మరియు దైవంపై నమ్మకాన్ని ప్రతిబిం ప్రతిబింబించేలా ధరించబడుతుంది. నాలుగు, చిహ్నం చిహ్నం లేదా గుర్తు. కొన్ని ప్రత్యేకత ఆలయాలు లేదా దేవతను అంకితం చేసే దారాలు విశిష్టతను సూచిస్తాయి. లేక దాని ప్రత్యేకతల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? నల్ల దారాల ప్రత్యేకత గురించి చెప్పవచ్చు. ఇవి సాధారణంగా అనేక పరంపర పరంపరాగత విశ్వాసాలు మరియు ఆధ్యాత్మిక దృక్పథాలు సంబంధం కలిగి ఉంటాయి. ఒకటి, నిరాకర్షణ శక్తి. నల్ల రంగు లోపలి శక్తిని ఆకర్షించకుండా ప్రతికూల శక్తులను దూరం చేస్తుందని నమ్మకం ఉంది. రెండు, ఆరాధన గుర్తు. దేవతలకు అంకితమైనతనాన్ని, ఆరాధనను ప్రదర్శించేందుకు దీనిని ఉపయోగిస్తారు. మూడు, రక్షణ చిహ్నం. దృష్టి దోషం, చెడు శక్తులు మరియు అశుభాల దూరం ఉండాలని ధరించబడుతుంది. నాలుగు, శక్తి స్థిరీకరణ. కొన్ని సాంప్రదాయాలలో శరీరంలో శక్తి స్థిరత్వం కోసం ఇది ఉపయోగిస్తారు. ఐదు, ఆధ్యాత్మిక కేంద్రీకరణ. మనసు మరియు శరీరాన్ని కేంద్రీ కేంద్రీకరించడంలో సహాయపడుతుందని కొందరు విశ్వసిస్తారు.